దోపిడీ ఉందో లేదో నాకైతే తెలియదు. మిగతా చోట్ల కూడా ఉండొచ్చు, కానీ కానీ ఇది పరాకాష్ఠకు చేరుతుంది. ఇక్కడ ఈ కార్పొరేట్ కళాశాలలు, కార్పొరేట్ స్కూల్స్ పేరుతో మీరు మీకేమి నిబంధనలు వర్తించవా? మీకు గవర్నమెంట్ అంటే లెక్క లేదా? లేకపోతే గవర్నమెంట్ మంత్రులు అందరూ మీ జోబులో ఏమైనా ఉన్నారా? జీవోలే మీరు అమలు పరచరు. ఇవాళ ఫీ రెగ్యులేటరీ కమిటీ ఉంటే ఆ నిబంధనలు మీకు పట్టించుకోరు. మీ ఇష్టానుసారం ఫీజులు పెడతారు, మీరే వసూలు చేస్తారు, మీ అంతకు మీరే అబ్రప్ట్గా పెంచేస్తారు ఫీజులు. తర్వాత వాళ్ళు చేరిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ఫీజులు పెంచడం, లేదా ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఫీజులు పెంచడం. ఎందుకు కార్పొరేట్ కళాశాలకి ఏదో వాళ్ళే రాజులు, వాళ్ళకే రాజ్యాంగం, వాళ్ళే రాసుకునేట్లు ఏమాత్రం కూడా మీకు నిబంధనలు వర్తించవా? తర్వాత జీవో నంబర్ వన్ ప్రకారము టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, స్టేషనరీ కానీ అది మీరు అమ్మకూడదు అని చెప్పి క్లియర్గా జీవో నంబర్ వన్ చెప్తా ఉంది. మీరేమి మీరే దొంగచాటుగా అమ్మడం కాదు, బాగా బ్రాండ్ వేసి అమ్ముతా ఉన్నారు. ముప్పై రూపాయలు అరవై రూపాయలకి, అరవై రూపాయలు నూట ఇరవై రూపాయలకి మీరంతా డబుల్ డబుల్ ఛార్జ్ చేసి పక్కా ప్రజలను దోపిడీ చేస్తున్నారు. మీరు విద్యార్థుల తల్లిదండ్రులను వాళ్ళకు మాట్లాడడానికి అవకాశం లేకుండా మీరు పిల్లలు ఇక్కడ చేర్చిన పా పాపానికి మీరు ఇవన్నీ భరించాల్సిందే అనే పద్ధతులు మీరు చేస్తా ఉన్నారు. దానిపైన aisf విద్యార్థులు ఆ కాలేజీ దగ్గర పోయి యాజమాన్యం దృష్టికి తేవడానికి పోతే పోలీసులు పెట్టి విద్యార్థుల పైన దాడులు చేస్తూ ఉన్నారు. నిన్న aisf రాష్ట్ర అధ్యక్షుడు, సెక్రటరీ వాళ్ళందరిపైన కూడా మీరు దాడులు చేయించి పోలీసులతో, ఇది కరెక్టా అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఏమంటే నేను ఎవరికో కాదు, ఎలా యంగ్ మినిస్టరు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, మీరు మొత్తం విద్యారంగంలో సంస్కరణ తెస్తానని చెప్పి మీరు ఇప్పటికీ పదే పదే స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, బాగుంది. నేను మీ సంస్కరణ తర్వాత అమలు చేయండి, మాకేం ఇబ్బంది లేదు. ముందు ఈ కార్పొరేట్ కళాశాలల దోపిడీని అరికట్టండి, పక్కా దోపిడీది. అరే మీరు ప్రభుత్వ జీవోలు వాళ్ళు పట్టించుకోరు, గవర్నమెంట్ అంటే లెక్క లేదు, ఆఫీసర్లు అంటే లెక్క లేదు. వాళ్ళకి మద్దతుగా మీ పోలీసులు పోయి ఎప్పుడు ఆడ కాపలా కాస్తారు. ఇంకా వాళ్ళకి ఏమి ఇంకా ఆడ సమస్య రాకముందుగానే పోలీసు వాళ్ళు ఉంటారు. ఆడ పోలీసులకు వేరే పని లేదు, ఇదే పని అన్నట్లు. కాబట్టి ఏమంటే విద్యార్థుల పైన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు స్పందించాలి. ఎందుకంటే మంత్రి కూడా వీళ్ళు లొంగుతారో లేదో నాకైతే డౌటే, అంత స్థాయికి ఎదిగిపోయారు వీళ్ళు. కాబట్టి ఏమంటే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా మీరు సక్సెస్ అయినారా కాలేదా అనే దానికి మీకు గీటురా ఏమంటే మీకు టెస్ట్ ఇది.
టెస్ట్ ఇది. గవర్నమెంట్ జీవోలు అమలు చేయండి, మేము అందుకంటే మించేం కోరడం లేదు. లేదా కొత్త చట్టాలు తెచ్చి కొత్త సంస్కరణలు చేపట్టు లేదా రద్దు చేయమని ఇవన్నీ కూడా కోరడం లేదు. మీ జీవోలు ఏవైతే మీది గవర్నమెంట్ జీవోలు ఉన్నాయో ఆ జీవోలు ఇంప్లిమెంట్ చేయండి. దాంట్లో ఆ జీవోలు కూడా మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే గవర్నమెంట్ ఉన్నట్లా, గవర్నమెంట్ లేనట్లా, లేదంటే గవర్నమెంటే బంద్ చేసుకుని వాళ్ళకే గవర్నమెంట్ అప్పచెప్పారు. కాబట్టి దీన్ని తీవ్రంగా తప్పు పడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. మంత్రి గారు వెంటనే దీనిపైన స్పందించాలని చెప్పి CPI తరఫున డిమాండ్ చేస్తున్నాం.